హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో బాగా నల్లబడిన వెండి వస్తువులను అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా కొత్త వాటిలా తలతల మెరిసిపోయేలా ఎలా క్లీన్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో పూర్తిగా చూశాక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్న వెండి వస్తువులన్నీ కూడా బాగా నల్లగా ఉన్నాయి కదండి. వీటిని నేను చాలా ఏండ్లుగా వాడకుండా కబోర్డ్లో అయితే పక్కన పెట్టేస్తున్నానండి. ఈ గ్లాస్ అయితే అప్పుడప్పుడు యూస్ చేస్తాను, కానీ ఈ దీపాలు కానీ కుంకుమ భరిణ కానీ అస్సలు యూస్ చేయనండి. దానివలన ఇవన్నీ కూడా చాలా నల్లగా అయితే మారిపోయాయి. గ్రీన్ కలర్ కూడా కలర్ అయితే షేడ్ అయి ఉన్నాయి చూడండి. ఇలా నల్లబడిన వెండి వస్తువులను కూడా చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలానో ఇప్పుడు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ముందుగా 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం మగ్గినట్లుగా ఉన్నాయి కదండి. క్లీన్ చేసుకోవడానికే కాబట్టి మగ్గినవైనా పర్లేదండి, లేదు మీ దగ్గర మంచి నిమ్మకాయలు ఉంటే వాటినైనా తీసుకోండి. ఈ నిమ్మకాయలు రెండుగా కట్ చేసుకొని 2 స్పూన్ల వరకు సాల్ట్ని తీసుకోండి. దీనికి కల్లుప్పు తీసుకోకూడదండి, ఖచ్చితంగా సాల్ట్ మాత్రమే తీసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న వెండి వస్తువులు తక్కువగా ఉన్నాయి కాబట్టి తక్కువ క్వాంటిటీలో వంట సోడా కానీ సాల్ట్ కానీ తీసుకున్నానండి. మీకుండే వెండి వస్తువులను బట్టి మీరు సాల్ట్ వంట సోడా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా నిమ్మదబ్బను సాల్ట్లో డిప్ చేసి బాగా వెండి వస్తువుపై రఫ్ చేయాలి. ఇలా ఒక్కో వస్తువుని 1-2 నిమిషాలైనా రఫ్ చేసినట్లయితే బాగా నల్లగా ఉన్నదంతా కూడా పోతుందండి. పై పైన ఉన్న నలుపు పోతే తర్వాత మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదండి. ఇలా వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి సపరేట్ పనిలా కాకుండా టీవీ చూస్తున్నప్పుడు, అందరం ఇంట్లో వాళ్ళం కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఇలా వెండి వస్తువులు క్లీన్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకున్నామన్న ఫీలింగ్ ఉంటుందండి, కష్టపడిన ఫీలింగ్ ఉండదు. ఇలా నిమ్మరసాన్ని బాగా అప్లై చేశాక ఒక 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మంచినీళ్ళలో కడిగేయండి. ఇలా ఒకసారి కడిగిన తర్వాత పేస్ట్ అయితే తీసుకోవాలి. మీరు ఇదే పేస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, మీరు ఏ పేస్ట్ యూస్ చేస్తారో ఆ పేస్ట్నే తీసుకుంటే సరిపోతుందండి. పేస్ట్ అయితే చాలు. ఇలా పేస్ట్ కొంచెం తీసుకున్నాక టూత్ బ్రష్ను కూడా ఒకదాన్ని తీసుకోండి. బ్రష్ని వాటర్లో ఒకసారి తడుపుకున్న తర్వాత పేస్ట్ని బ్రష్కు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా వెండి వస్తువులపై బాగా అప్లై చేసినట్లు చేస్తూ రఫ్ చేయండి.
1-2 నిమిషాలైనా బాగా రుద్దాలండి. ఎంత బాగా రుద్దితే డిజైన్లో ఉండే మురికి అనేది అంత బాగా పోతుంది. ఈ విధంగా వస్తువులన్నింటికీ కూడా పేస్ట్ని అప్లై చేస్తూ బాగా రఫ్ చేసిన తర్వాత ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, వెంటనే వాటర్లో క్లీన్ చేసుకోవడమే. చూడండి, కడిగాక చూస్తే బాగా డార్క్గా ఉన్న మురికి మాత్రమే ఉంది, మిగిలినదంతా కూడా నలుపంతా పోయి కొత్త వాటిలా తెల్లగా వచ్చేసాయి. అస్సలు కష్టపడాల్సిన పని లేదండి. మనకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఆడుతూ పాడుతూ మనం వెండి వస్తువులు అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు క్లీన్ చేశారంటే ఈ డార్క్ అంతా పోయి కొత్త వాటిలా తలతల మెరిసిపోతాయండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, సెకండ్ స్టెప్లోనే చాలా బాగా క్లీన్ అయ్యాయి. ఇప్పుడు నేను పితాంబరితో అయితే క్లీన్ చేస్తున్నానండి. కొంచెం అక్కడక్కడ బాగా డార్క్గా ఉన్నది పోలేదు కదా, ఇది పోవడానికి పితాంబరితో అయితే క్లీన్ చేస్తున్నాను. అయితే పితాంబరిలో హాఫ్ స్పూన్ వంట సోడాను కూడా వేసుకోవాలండి. వంట సోడాను వేసుకున్నట్లయితే బాగా డార్క్గా వెండి వస్తువులకు పట్టి ఉన్న నలుపు మొత్తము కూడా పొంగినట్లుగా పొంగి మొత్తము ఊడొస్తుందండి. కొంచెం వాటర్ని తడి చేసుకుంటూ బాగా డార్క్గా ఉన్న దగ్గర వేళ్లతో మనం రఫ్ చేసినట్లు చేయాలి. మీకు వేళ్లతో రఫ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే బ్రష్తో కూడా ఇలా రుద్దుకోవచ్చండి. నాకు వేళ్లతోనే కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి వేళ్లతోనే తోముకుంటున్నాను. చూడండి, చూస్తుండగానే దీపానికి ఉన్న నలుపు మొత్తము కూడా పోయింది. ఆయిల్ పట్టేసి బాగా డార్క్గా నల్లగా అయిపోయి ఉన్నాయి కదండి, ఆ నలుపు మొత్తము కూడా ఈజీగా వచ్చేసింది. పితాంబరితో ఎక్కువగా రుద్దాల్సిన పని కూడా లేదండి. డార్క్గా ఉన్న చోట మాత్రమే రుద్దుకుంటే సరిపోతుంది. మిగిలిన చోట ఆల్రెడీ క్లీన్ అయి ఉంటాయి కాబట్టి పై పైన తోముకుంటే సరిపోతుందండి. చూడండి, ఒకసారి నీళ్ళల్లో కడిగాక చూస్తే ఎంత బాగా క్లీన్ అయ్యాయో. డిజైన్స్లో ఉన్న మురికి కూడా చాలా ఈజీగా పోతుందండి. నేను చెప్పిన విధంగా చిన్న చిన్న టిప్స్ పాటించి కడిగి చూడండి. ఇలా బాగా కడిగిన తర్వాత తడి లేకుండా పొడిగుడ్డతో అయితే తుడుచుకోవాలి. తడి ఉన్నట్లయితే అక్కడక్కడ మచ్చలు వచ్చేస్తాయండి. ఇలా పొడిగుడ్డతో నీట్గా తుడుచుకున్నామంటే మచ్చలు అనేవి లేకుండా చాలా బాగా ఉంటాయి. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో, కొత్త వాటిలా మెరుస్తున్నాయి కదండి. ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అన్నట్లుగా ఉన్నాయి. ముందు చూసిన దీపాలు ఇవి ఒకటేనా అన్నట్లుగా అయితే అనిపిస్తుంది కదండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే వెండి వస్తువులు క్లీన్ చేసుకున్నామండి. మీకు ఈ వీడియో నచ్చుంటే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అండ్ వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు ఫోన్లోకి అయితే వస్తాయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా వెండి వస్తువులు తోముకోవడానికి ఇబ్బంది పడుతుంటే ఈజీగా క్లీన్ చేసుకోవడానికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. Thanks for watching.